పదిహేను నెలలుగా గాంధీజీ కలలుగన్న రాజ్యాన్ని మనం చూస్తున్నామని అనంతపురం అర్బన్ MLA Daggupati Prasad అన్నారు. అనంతపురంలో మహాత్మా గాంధీ నూట యాభై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఓల్డ్ టౌన్లోని గాంధీజీ విగ్రహం దగ్గర జరిగిన వేడుకల్లో హిందూపురం ఎంపీ పార్థసారథి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, అధికారులు, టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గాంధీజీ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అహింసా మార్గంలో ఏదైనా సాధించవచ్చని గాంధీజీ నిరూపించారని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ కొనియాడారు.
అక్టోబర్ రెండు అంటేనే గాంధీ జయంతి అని ప్రతి ఒక్క పౌరుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అహింసే పరమావధమని ప్రజలకు చాటి చెప్పి అహింస మార్గంలోనే మనం స్వాతంత్రం తెచ్చుకున్నాము. దానిలో భాగంగా ఈరోజు గాంధీజీ కలల కన్న రాజ్యం ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు జరుగుతూ ఉంది. గాంధీజీ కలల కన్న రాజ్యం రాబోతా ఉంది. గతంలో మీరు చూశారు ఎన్నో అరాచకాలు, ఎంతో ఇబ్బంది పడ్డాం. కానీ ఈ పదిహేను ఏళ్లలో ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో దేశం ముందుకు వెళ్తూ ఉంది. ఆర్థిక వ్యవస్థలో వచ్చే రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే నంబర్ వన్గా ముందుకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విజన్తో ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని ఒక నంబర్ అగ్ర అగ్రగామిగా నిలబెడతారని చెప్పి ఆశిస్తూ.
తిరుమలలో శాస్త్రోక్తంగా శ్రీచక్ర తిరు